బిడ్లారా, దేవుడు ఆయన కాపుదల, ఆయన భద్రత నిత్యము మీకు అనుగ్రహించి తోడై ఉండి నడిపించునుగాక. ప్రతి కీడు అపాయాన్ని తప్పించి ముందుకు నడిపిస్తూ మీ జీవితంలో అనేకమైన అద్భుతాలు, సూచక క్రియలు, మహత్కార్యాలు జరిగించునుగాక. ఆమెన్, ఆమెన్. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నిర్గమ కాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చదివి ధ్యానించుకుందాం. అద్భుతమైన మాటలు దేవుడు మోషే ద్వారా రాయించాడు, విందాం. నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను. చూసారా, నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను అని చెప్తున్నాడు. ఎందుకు దేవుడైన యెహోవానే మనం సేవించాలి అంటే మనం చూడాలి, అర్థమవుతుంది. లేకపోతే ఆయన ఎవరో మనకు తెలియదు. కాబట్టి యేసు ప్రభు ని దేవుడు అనడానికి ఆధారాలు పరిశుద్ధమైన గ్రంథములు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఆయన నిజమైన దేవుడు, నీతి న్యాయమును ప్రేమించే దేవుడు, జీవము కలిగిన దేవుడు, జీవాధిపతి అయిన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వాధికారము కలిగిన దేవుడు. ఆయనకు ఎన్నో పేర్లు ఉన్నాయి. ఎందుకు మనము యెహోవాని సేవించాలంటే నూరవ కీర్తన రెండవ వచనాన్ని చదువుకుందాం. నూరవ కీర్తన రెండవ వచనము మూడవ వచనము రెండు చదువుతున్న వినండి. ఏం చెప్తున్నంటే, యెహోవాను సేవించుడి, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. చూసారా, యెహోవాను సేవించుడి, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయన్నే మనను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ప్రభు స్తుతి మహిమ కలుగునుగాక. చూడండి, ఆయన్నే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. అందుకనే ఆయన్నే సేవించాలి, ఆయన్నే ఆరాధించాలి, ఆయన్నే మహిమపరచాలి. ఆయన కంటే ఎక్కువగా ఎవరిని కూడా మహిమపరచకూడదు, ఎవరిని కూడా ఘనపరచకూడదు, నిన్ను నువ్వు కూడా హెచ్చించుకొనకూడదు. మూడు విషయాలు చెప్తున్నాడు. ఆయన్నే మనల్ని పుట్టించాడు, మనము ఆయన వారము. ఎవరు మనం? సర్వశక్తి మంతుడైన యేసుక్రీస్తు పిల్లలం. కాబట్టి ఆయన ప్రజలము, ఆయన ప్రజలం మనం, ఆయన మేపు గొర్రెలము. కాబట్టి ఆయన్ను సేవించాలి. ఎందుకో తెలుసా? ఈ భూమి మీద ఉన్నాం కాబట్టి దుష్టుడైన వాడు అనేకమైన సమస్యలు, అనేకమైన బాధలు, కష్టాలు తీసుకొస్తాడు. వాటిని ఎదిరించాలి అంటే కంపల్సరీ దేవుని ఏం చేయాలంటే ఆయన్నే సేవించాలి, ఆయన్నే ఆరాధించాలి, ఆయన్నే మహిమపరచాలి. ఎందుకంటే ఆరాధనకు యోగ్యుడు, పూజింపదగిన దేవుడు, పూజకు అర్హుడు, స్తుతింపదగిన దేవుడని కీర్తన గ్రంథములో ఎన్నో వచనాలు దావీదు గారి ద్వారా దేవుడు రాయించాడు. ప్రభువును ఎప్పుడైతే మనం స్తుతిస్తామో ఆయన చేసే మూడు అద్భుతాలు ఏంటో మనం నేర్చుకుందాం. మొట్టమొదటి అద్భుతాన్ని ఏం చెప్తున్నాడంటే, అప్పుడు ఆయన నీ ఆహారమును, చూసారా, అప్పుడు ఆయన నీ ఆహారమును అని చెప్పాడు. అంటే ఏంది? దేవుణ్ణి ఎప్పుడైతే నువ్వు స్తుతిస్తావో, దేవుని ఎప్పుడైతే నువ్వు పెందలకాడ లేచి లేదా ఉదయకాలం లేచి ఈ మూడు విషయాలు కలిగి ప్రభును సేవిస్తూ ఆరాధిస్తున్నప్పుడు ఫస్ట్ నీ ఇంట్లో భోజనము సమృద్ధిగా ఉంటుంది. ఇది మొదటిది. రెండవది, నీ పానమును అన్నాడు. చూసారా, రెండవది ఏమన్నాడు? నీ పానమును దీవించును అని చెప్తున్నాడు మోషే. ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి యెహోవాయే అని చెప్తున్నాడు. చూడండి ఎంత అద్భుతమైన మాట. నీ దేవుడైన యెహోవానే సేవింప వలెను అంటున్నాడు. కాబట్టి మొట్టమొదటిది ఆహారము, రెండవది పానమును దీవించును. దీవించును. దేవుడు దీవించే దేవుడు, దేవుడు మంచి దేవుడు. దేవుడు సమస్యలు, బాధలు, కష్టాల నుంచి విడిపిస్తూ ఆయన మనల్ని పోషిస్తూ సంరక్షిస్తూ అనేకమైన మేలులు చేసే దేవుడు. ఎప్పుడైతే దేవుని మనం స్తుతిస్తామో సాతాను గడగడగడ వణుకుతాడు. ఇవి రెండోది. మూడోది చూడండి, నేను నీ మధ్య నుండి రోగము తొలగించెదను, రోగము తొలగించెదను. ఎంత అద్భుతమో చూడండి. ఏ రోగంతో బాధపడుతున్నావో, ఏ వ్యాధితో బాధపడుతున్నావో, కృంగిపోతున్నావేమో మానసికంగా, శరీరానుసారం కృంగిపోతున్నావేమో, ఇబ్బంది పడుతున్నావేమో, ఇలా దేవుని స్తుతించు, దేవుని ఆరాధించు. కాబట్టి నీ మధ్య నుండి అని చెప్తున్నాడు దేవుడు. చూడండి, అంటే ఏకవచనం, నేను నీ మధ్య నుండి రోగము తొలగించెదను, రోగము తొలగించెదను. ఈనాడు మనుషులు భయపడేది రోగానికి, తర్వాత మరణానికి భయపడతా ఉన్నారు. కానీ దేవుని భయపడట్లేదు. దేవుడు ఈ వ్యాధిని తీసివేయగలడు, దేవుడు ఈ రోగాన్ని తొలగించగలడు, దేవుడు నన్ను బ్రతికించగలడు. ఎందుకో తెలుసా? ఆయన కుమారుడైన యేసుక్రీస్తును నా కొరకే భూమి మీద పంపాడు. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము నాలుగవ వచనం, నిశ్చయముగా అతడు మన రోగమును భరించెను, మన పాపములు భరించెను అని పరిశుద్ధమైన గ్రంథం చెప్తుంది. కల్వరి శిలువలో నీ కొరకు నా కొరకైనా మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. కాబట్టి అంత అద్భుతమైన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం, మనం ఘనపరుస్తున్నాం. కాబట్టి శిలువలో ఆయన ఆ చేసిన బలియాగం ద్వారా మన రోగాలు తొలగించాడు. తర్వాత కొత్త నిబంధనలు ఏం చెప్తున్నో చూద్దాం. మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం చూడండి. తన శరీరం ముందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను, ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి అన్నాడు. చూసారా, మన పాపాలు ఏం చేశాడు? మన పాపాలు మ్రాను మీద మోసుకొని పోయాడు. అంతేకాకుండా ఆయన పొందిన దెబ్బల చేత మీరు స్వస్థత నొందితిర్రి అన్నాడు. స్వస్థత పొందుతారు చెప్ప, నొందితిరి అంటే అయిపోయింది. కానీ ఎందుకు అంటే భయపడుతున్నాం. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళండి.